హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్గా స్పైసీగా చికెన్ బ్రెడ్ ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా రెండు కప్పులు మైదా పిండి తీసుకోవాలండి. శుభ్రంగా జల్లించి తీసుకోవాలి. ఇందులోకి half table spoon salt add చేసుకోవాలండి. అదేవిధంగా డ్రై ఈస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ డ్రై ఈస్ట్ అనేది సూపర్ మార్కెట్లో చక్కగా దొరుకుతుందండి. ఇప్పుడు డ్రై ఈస్ట్ కూడా చక్కగా పిండిలో మిక్స్ అయ్యే విధంగా స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు కాస్త కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం స్పూన్తోనే ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందామండి. వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టేసామంటే కాస్త కాలుతుంది కాబట్టి స్పూన్తో ఇలా కలుపుకోండి. వేడి నీళ్ళు అయితే ఒకేసారిగా పోసేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్పూన్తో చక్కగా ఇలా ఒకసారి మొత్తం పిండి తడిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మనం డ్రై ఈస్ట్ యాడ్ చేసాం కాబట్టి కాస్త జిగురుగా ఉంటుందండి. పైన కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి, మూత పెట్టేసుకొని. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక two table spoon oil add చేసుకోవాలండి. ఇందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మనం స్టఫ్ చేసుకోవటానికి బోన్లెస్ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఈ చికెన్లో అనేది వాటర్ అనేది వస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం చక్కగా ఇనికిపోవాలండి. వాటర్ ఇనికిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఐదారు వెల్లుల్లి సన్నటి తరుగు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని వేపుకోవాలండి. మనం చికెన్ వేగిన తరువాత మాత్రమే ఉల్లిపాయ అనేది వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువగా వేపుకోకూడదు, కాస్త పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక half table spoon red chilli powder, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా సోయా సాస్ యాడ్ చేసుకోవాలండి. సోయా సాస్ అయితే ఎక్కువ యాడ్ చేయకండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒక half table spoon vinegar add చేసుకోవాలండి. అదేవిధంగా టమోటా కచప్ కూడా యాడ్ చేసుకోవాలండి. టమోటా కచప్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మనం చికెన్తో స్టార్టర్స్ చేసుకుంటుంటాం కదండి, అదే ప్రాసెస్ అండి, సేమ్ అండి. చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ కట్టేసుకొని కాస్త చల్లారి పెట్టుకోవాలండి. ఈ లోపుగా పిండిని కలుపుకుందామండి. ఈస్ట్ యాడ్ చేసాం కాబట్టి పిండి అనేది బాగా పొంగుతుందండి. చక్కగా ఇలా చేతితో ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బ్రెడ్ అనేది అంత సాఫ్ట్గా బాగొస్తుందండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకోండి. మనకి చేతికి అంటుకుంటుంది జిగురుగా అనుకుంటే కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుందండి.
పిండి అనేది చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ పార్ట్స్గా విడదీసుకుందామండి. మనకి బ్రెడ్ సైజులో చూడండి చక్కగా పిండి ఇంత మాత్రం తీసుకోవాలండి. ఇప్పుడు కాస్త చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ స్టఫింగ్ కూడా ఇందులో పెట్టేసుకోవాలండి. మీరు చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఫోల్డ్ చేసేసుకోండి. రౌండ్గా బాల్ షేప్లో వచ్చే విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని మనకి బన్స్ ఉంటాయి కదండి, ఆ షేప్లో వచ్చే విధంగా చేసుకోండి. ఇప్పుడు ట్రేకి కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ బ్రెడ్ అనేది ఇందులో పెట్టేసుకుందామండి. చక్కగా ఇదే ప్రాసెస్లో మొత్తం పిండిని ప్రిపేర్ చేసేసుకొని పైన కాస్త ఎగ్ని ఇలా కోటింగ్ ఇచ్చుకోవాలండి. మనకి చక్కగా పొంగుతాయండి బ్రెడ్ అనేది. మీరు స్టవ్ పైన ప్రిపేర్ చేసుకోవాలంటే వెడల్పాటి పాత్ర పెట్టుకుని అందులోకి ఇసుక కానీ లేదా సాల్ట్ కానీ యాడ్ చేసుకొని ఒక ట్రేని ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నామంటే సరిపోతుందండి. నేనైతే ఓవెన్లో పెట్టానండి. ఓవెన్లో పెట్టుకుంటే వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర బేక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. లోపల చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank.